నమస్తే అండి, నేను మున్నా. ఈరోజు ఏదైతే మెగాస్టార్ చిరంజీవి గారికి అరుదైన పురస్కారం అండి, ఏదైతే యూకే ప్రభుత్వం ఆయన నాలుగు దశాబ్దాలుగా సినీ పరిశ్రమకి చేస్తున్న సేవలను పరిగణనలోకి తీసుకొని జీవిత సాఫల్య పురస్కారం అని ప్రకటించారండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఆయనకి ఇప్పటికే పద్మవిభూషణ్ అలాగే ఎన్నో పురస్కారాలు అందుకున్నారు. చాలా సేవలు చేసి చాలా విధాలుగా కరోనాలో చేసిన సేవలు కానీ అవన్నీ చాలా సేవలు, సినీ ఫీల్డ్కి చేసిన సేవ సేవలు కానీ ఇవన్నీ పురస్కరించుకొని మనకి ఆయనకి ఈ అవార్డు ఇవ్వటం జరిగిందండి. ఆయన యూకే పార్లమెంట్లో మార్చి పద్దెనిమిది పంతొమ్మిదిన ఆయనకి పురస్కారం ఇస్తున్నారండి. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే ఆయన మీద అప్పుడులో బ్లడ్ బ్యాంకు ఏదైతే పెట్టారో అందులో ఏదో నడుస్తుంది, అవి చేస్తున్నారు, ఇవి చేస్తున్నారు అని ఎన్నో ఆరోపణలు, తర్వాత క్లీన్ చిట్ ఇచ్చారు. ఆ టైంలో నేను నాకు ఆరెంజ్ ఫంక్షన్ అవుతుండేనండి, ఏదో ఆడియో ఫంక్షను. అందులో అక్కడ బ్లడ్ బ్యాంక్లో డొనేట్ చేసిన వాళ్ళు చాలామంది ఎక్కువ టైము వాళ్ళకి వచ్చి పిలిచి పురస్కార పురస్కారం సన్మానం చేయడం జరిగింది. ఆ టైంలో నన్ను కూడా పిలిచారు. అప్పుడు వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆ సభలోనే ఆయనకి క్లీన్ చిట్ ఇచ్చారు. మీకు ఏమాత్రం ఇందులో మోసం చేయకుండా అందరికీ కరెక్ట్గా ఎవరెవరికి కావాలో వాళ్ళకి మీరు బ్లడ్ ఇస్తున్నారన్నట్టు చాలా గ్రేట్ అని ఆ టైంలో ఆయనకి ఒక న్యూస్ రావటం జరిగిందండి. అదే సభలో లాస్ట్ మీరు చూడండి, నేను ఉంటాను ఆ వీడియోలో, ఒకసారి రిపీట్ చేసి, జస్ట్ ఫార్టీ మెంబర్స్ ఎంతమందికి, ట్వంటీ ఫైవ్ ఎంత మందికి లాస్ట్ పర్సన్ నేనే. ఇంకా మొన్ననే లాస్ట్ వెళ్ళి మొత్తం ట్వంటీ ఫోర్ మెంబర్స్ అయిపోయారు. అందరికీ ఇవ్వటం జరిగింది. చాలామంది అంటే చాలా ఎక్కువ టైం చేసిన వాళ్ళని ఆ టైంలో పిలిచి చేసి చేయటం జరిగింది. ఇంకా ఆ టైంలో ఆయన బ్లడ్ ఎవరైతే సన్మానం చేయటం ఆపేసి ఇప్పుడే ఒక సమాచారం వచ్చింది నాకు, మన బ్లడ్ బ్యాంక్లో క్లీన్ చిట్ అందింది, చాలా మంచిగా చేస్తున్నారు అన్నట్టు ప్రశంసలు కూడా అందాయి అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఈ విధంగా జోష్తో చెప్పారు చిరంజీవి గారు. అప్పుడు నేను స్టేజ్ మీద ఉన్నాను, అందరూ అవార్డు తీసుకుని వెళ్ళిపోయారు. ఇంకా నాకు అవార్డు లాస్ట్ పర్సన్ అనమాట. అక్కడ మొత్తం వెళ్ళిపోయాక నన్ను ఆపి చెప్పాక ఇంకా నా- నాగేంద్రబాబు గారు సైగ చేశారు, ఇంకొకరు ఉన్నారని. తర్వాత చిరంజీవి గారు కూడా, అల్లు అరవింద్ గారు అక్కడ ఉన్నారు, ఆయన చెప్పారు ఇంకో ఉన్నారు ఉన్నా అని చెప్పి నాకు సన్మానం ఇవ్వటం జరిగిందండి. ఆ సభ అలా గుర్తుండిపోయింది. ఆ టైంలో ఆ చిట్టు అంటే ఆయన చేసిన సేవలు అంటే చాలామంది చాలా విధాలుగా ఆరోపణలు చేసిన అసలు ఏ మాత్రం తగ్గలేదండి చిరంజీవి గారు. ఆయన గ్రాఫ్ అలా అంటే సేవలు చేయడంలో చాలా అలా పేరు సంపాదించుకుంటూ పోయారు. ఇప్పుడు యూకే ప్రభుత్వం అది గుర్తించి ఇప్పుడు పంతొమ్మిదిన ఆయన్ని ఆ, ఏదైతే యూకే పార్లమెంట్లో ఇది గౌరవం ఇవ్వటం జరుగుతుందండి. చాలా హ్యాపీగా అనిపించింది. మెగా అభిమానులందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన విషయం. ఆయన నిజంగా చాలా చేశారు. అక్కడ మన పవన్ కళ్యాణ్ గారు ఏపీలో అలాగే చేసుకుంటూ పోతున్నారు, ఈయన ఇక్కడ సినీ ఫీల్డ్లో చేసుకుంటూ పోతున్నారు. చాలా చూడముచ్చటగా అనిపిస్తుంది నిజంగా. ఆ, ఇది మన మెగా అభిమానులకు చాలా పెద్ద గుడ్ న్యూస్. ఆ, అలాగే ఆ, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, కొంచెం సబ్స్క్రైబ్ చేసి కొంచెం కోఆపరేట్ చేయండి. మీ మీ సబ్స్క్రైబ్ కోసం చాలా వేచి చూస్తున్నాను. Thank you, thank you very much.